బస్సు చూడండి ఎలా ఉందో. ఇదంతా మెట్ల దగ్గరికి అక్కడ తీసుకెళ్తాడు అన్నాడు. ఇంకో డ్రైవర్ ఉన్నాడు రెడీగా మనకి. పంచామృతం ఈ బ్యాగ్ పది రూపాయలు తీసుకున్నారు. ఇదండి స్వామి, ఫార్టీ రూపీస్ తీసుకున్నారు పంచామృతం. సో హాయ్ అందరికి, నేను మీ Sunny vlogs Nellore. Welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో కంటెంట్ వచ్చేసి మనమైతే శబరిమల యాత్ర అయితే చేయబోతున్నాం. శ్రీ మణికంఠ యాత్ర స్పెషల్ బస్సులో అయితే మనం ట్రావెల్ చేయబోతున్నాం. మొత్తం total travelling days five days. మొత్తం మనకి ట్రావెలింగ్లో ఎక్కడెక్కడికి తీసుకెళ్తారు, ఏ ఏ ప్రదేశాలు చూపిస్తారు, ఎన్నెన్ని పుణ్యక్షేత్రాలన్నీ తిప్పుతారో అవి మొత్తం మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అలాగే బస్సు వాళ్ళు మనకి ఇచ్చే ఫుడ్, ఎక్కడ ఫుడ్ వాళ్ళు ఇచ్చే మనకి ప్యాకేజీలో క్వాంటిటీ ఏమి ఇస్తారు మొత్తం అయితే ఈ వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే మనం ప్రజెంట్ కాణిపాకం అయితే ఫస్ట్ దర్శనం అయితే అయింది. ఫోన్ అయితే ఎలా లేదు, ఇప్పుడే బయటకు వచ్చి టెంపుల్ అంతా అయితే కవర్ చేస్తున్నాం చూడండి. సో ఫ్రెండ్స్, ఇదో టెంపుల్ బయట అయితే ఇప్పుడు ఇది కోనేరు చూడండి. టెంపుల్ బయట లొకేషన్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది చూడండి. మొత్తం టెంపుల్ చాలా మంది అయితే చూస్తుంటారు కాణిపాకం. కాకపోతే ఫస్ట్ మనం శబరిమల యాత్ర చేసేటప్పుడు అయితే ఫస్ట్ అదొక సెంటిమెంట్గా అయితే ఈ విఘ్నేశ్వరుని దర్శనం అయితే చేసుకుంటారు. కాణిపాకం అంటే పెద్ద మంచి క్షేత్రం, మన గణపయ్య వెలిసిన క్షేత్రం. బావిలో నుంచి మన గణపతి పైకి వచ్చిన దేవుడు. ఇక్కడ చాలా అంటే చాలా ప్రతిష్టమైన దేవాలయం ఇది. చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం కోనేరు. ఇక్కడ మన టెంపుల్ ఎదురుగా అయితే ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది. మనకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఇక్కడ పోలీస్ వారిని సహకరించవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఇక్కడ ఈ దేవాలయం ఫ్రంట్ అయితే ఇక్కడ త్రాగునీరు, అవి మినరల్ వాటర్ అయితే పెట్టినారు. ఇక్కడ అన్ని టాయ్స్ అన్ని అంగళ్ళు అయితే పెట్టినారు చూడండి. మొత్తం అయ్యే మొత్తం అక్కడ ఇక్కడ ఎదురుగా చూస్తే గణేష్ హోటల్ కూడా ఉంది. అంతా టూరిస్ట్ వచ్చిన వాళ్ళందరికీ మంచి సౌకర్యాలు అయితే ఉన్నాయి కాణిపాకంలో. రీసెంట్గానే ఈ టెంపుల్ని అయితే పునర్నిర్మాణం అయితే చేశారు. ఇప్పుడు అన్ని వెసులుబాట్లు బాగా కల్పిస్తున్నారు దేవాలయాల శాఖ. ఇప్పుడు శబరిమల శబరిమల యాత్రికులకైతే మంచి సౌకర్యాలు అయితే అరేంజ్ చేస్తున్నారు చూడండి. ఇది మొత్తం హోటల్, గణేష్ హోటల్ అంట. ఇప్పుడైతే మనం బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. బస్ దగ్గరికి వెళ్ళి మన బస్సు ఎలా ఉంది, మన బస్సులో మన స్వాములు అందరిని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. స్వామి శరణమయ్యప్ప. వెనక్కి వచ్చే స్వాములందరూ మా బస్సు స్వాములే స్వామి. చూడండి, మా వెనక్కి ఇప్పుడు వస్తుంది మా గురుస్వామి, ఆ పక్కన చిన్న గురుస్వామి. వీళ్ళందరూ మమ్మల్ని వెనకబెట్టి ముందు వచ్చారు చూడండి స్వామి. అన్ని స్వాముల బస్సులు అయితే ఎక్కువగా ఉన్నాయి కాణిపాకంలో. ఇప్పుడే మా దర్శనం అంతా అయిపోయి బస్సు దగ్గరికి వెళ్తున్నా. బస్సు చూపిస్తానని చెప్పాను కదా మీకు. బస్సు దగ్గరికి వెళ్ళి బస్సు చూపిస్తాను. ఈ స్వాములందరూ మా స్వాములే. ఎంత మా ఊరే, నెల్లూరు దగ్గర బొరన్పూరు.
స్వాములు ఇంకా వెనక వస్తా ఉన్నారు, టీ తాగేసి నిదానంగా వస్తారు. స్వాములు కొంచెం నడవలేరు ఫాస్ట్గా. స్వామి శరణమయ్యప్ప. కాని భాగంలో ఈ స్వాముల బస్సులు అన్నిటికీ పార్కింగ్ అయితే ఇక్కడ ఇస్తున్నారు చూడండి. ఇవన్నీ పార్కింగ్ చేసుకున్నాయి స్వాముల బస్సులు. మా బస్సు చూపిస్తానని చెప్పాను కదా, ఇదే మా బస్సు. మహేష్ అని చూసారా, ఇదే మా బస్సు. నెల్లూరు నాగరాజ్ దాస్ సార్ స్వామి అనే స్వామి అయితే రెండు బస్సులు ఉన్నాయంట. స్వామి వేస్తున్నాడు బస్సులు. ఎవరైనా కావాలంటే స్వామిని కాంటాక్ట్ అవ్వచ్చు. Mahesh tours and travels. పక్క జరుగుతుంది. ఇదే స్వామి బస్సు లోపలికి ఎంటర్ అవుతున్నాను. ఒక డ్రైవర్ అన్న అయితే పడుకో ఉన్నాడు, ఇంకో డ్రైవర్ అన్న ఉన్నాడు రెడీగా మనకి. బస్సు లోపల ఎలా ఉందో చూడండి స్వామి. మొత్తం స్వాములందరూ వచ్చేసారు. మా గురుస్వాములు వీళ్ళిద్దరు ఫస్ట్ వీళ్ళకి ఇచ్చాము సీటు.
ఈ రోజే స్వామి
స్వాములందరూ వచ్చేసారు, బస్సులో కూర్చోన్నారు. స్వామి ఏ స్వామి తొందర
ఏ మహేంద్ర
స్వామి? స్వాములు ఇరుముళ్ళన్నీ పైన అయితే పెట్టేసాం. మొత్తం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే పెట్టేసాం. స్వాములందరూ ఎక్కేసారు. మొత్తం మా స్వాములు అందరూ కలిసి మొత్తం ఫార్టీ మంది అయితే ఉన్నారు స్వామి. ఉన్నారు నెల్లూరు స్వాములే అందరూ.
సాములు అందరూ వచ్చిన్నారా?
ఆ చూడండి స్వామి ఒకసారి.
సాములు అందరూ ఉన్నారా? ఇంకో సీట్ ఏదో ఖాళీగా ఉన్నట్టున్నాడా?
ఈ స్వామి నా సీట్లో కూర్చుంది. స్వామి నా సీట్ స్వామి అది.
అంత లేదు
స్వామి నెల్లూరు నుంచి నేనే కూర్చునేది, నువ్వు ట్రా యువతలకి.
చారు
చూడండి స్వామి, స్వామి సీట్ ఇట్లేదు.
యూట్యూబ్ చేసే సాములు వాళ్ళు.
స్వామి శరణం. ఇప్పుడే అరుణాచలంకి అయితే వచ్చాము. గుడి అయితే క్లోజ్ అయిపోయింది. ఎనిమిది అయింది ఇక్కడికి వచ్చే లోపల. ఎనిమిది గంటలకే క్లోజ్ అంట. చూసారా వెనక చూడండి గాలి గోపురం చూడండి ఎంత హైట్లో ఉందో.
ఆటోలో మోసం చేసింది.
అరుణాచలంలో నేను చూసిన వీడియోల్లో కొన్ని వీడియోల్లో అయితే ఒకటి చెప్తున్నారు, అరుణాచలేశ్వరి శివుడు ఆయన ఆయన్ని మనం చూడాలంటే ఆయన మనల్ని చూడాలంటేనే మనం లోపలికి ఎంట్రీ ఉంటుందని చెప్పి వీడియోస్లో వస్తుంది కదా, సేమ్ అలాగే జరిగింది. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికైతే మాకు అవకాశం లేదు. నెక్స్ట్ టైం ఇంకా పర్సనల్గా వచ్చి ఇంకా దేవుడి దర్శనం చేసుకోవాల్సిందే. ఇప్పుడైతే మాకు దర్శనం అయితే లేదు. చూడండి ఇదే ఎంట్రీ గేటు. ఎనిమిది గంటలకి క్లోజ్ అంట ఈవినింగ్. Bad luck.
దాని మీద చేద్దాం వీడియోనా?
స్వామి శరణమయ్యప్ప. నైట్ అరుణాచలం దర్శనం అయితే అవ్వలేదు చెప్పాను కదా స్వామి. నెక్స్ట్ మార్నింగ్ కల్లా పళనికి అయితే వచ్చాము. పళని దగ్గర ఇప్పుడు రోప్వేకి వెళ్తున్నాం. రోప్వే కాడ చూడండి రష్ ఎంత ఉందో. మా గురుస్వామి ఎలాగైనా రోప్వే ఎక్కాలంటున్నాడు. మెట్ల మీద నుంచి వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు మా స్వామి వద్దు రోప్వేలోనే వెళ్దాం, మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి అని చెప్పాడు. ఇక్కడ బస్సు చూడండి ఎలా ఉందో. ఇదంతా మెట్ల దగ్గరికి అక్కడ తీసుకెళ్తుంది. పార్కింగ్ దగ్గర నుంచి అయితే ఉన్నాయి బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు.
రా స్వామి.
ఇప్పుడే రోప్ వేకి అయితే లైన్లో వెళ్తా ఉన్నాం స్వామి. మొత్తం రోప్ వే లైన్ ఇది. స్వామి రోప్ లైన్లో రెండు గంటలు పడుతుందని చెప్పిన మా గురుస్వాములు తీసుకుపోయారు. చూడండి అందరూ మళ్ళీ యువతలు దాటి వచ్చేసారు. ఈరోజు చాలా వీకెండ్ కాబట్టి చాలా రష్గా ఉంది పళనిలో. ఇప్పుడు మళ్ళీ అంతా వాక్ చేయడానికి వెళ్తా వెళ్తున్నారు. ఇప్పుడు కొండపైకి మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ కొండపైకి ఎక్కాలి. ముందు మా గురుస్వాములు, తర్వాతే మేము. ఆ పాండు స్వామి మీ వెనకే మేము వస్తాం. వీకెండ్ కాబట్టి ఈరోజు రష్ ఎక్కువగా ఉంది. స్వాములు అందరూ చాలా అంటే చాలా రష్గా ఉంది చూడండి. హాయ్ అందరికీ, ఇప్పుడే పళని టెంపుల్ అయితే విజిట్ చేసాము. ఫోన్ అయితే అలా లేదు. ఇక్కడ అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఆర్చి, అక్కడే ఎంట్రీ గేటు. దర్శనం అయితే చాలా హాట్గా జరిగింది. దర్శనంలో రష్ ఎక్కువ ఉంది. మినిమం టూ అవర్స్ పట్టింది జర్నీ.
హలో
అవసరం చూడండి ఏదో అమ్ముతుంది. ఇప్పుడు బస్సు పార్కింగ్ వచ్చేసి ఇక్కడ నుంచి టూ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. బ్యాక్ సైడ్ చూసారు రష్ చూడండి, ఎలక్ట్రిక్ బస్సు వస్తుంది చూడండి. చూడండి అదే అదే ఎలక్ట్రిక్. ఇక్కడ మీరు పార్కింగ్ దగ్గర నుంచి టెంపుల్ ఎంట్రీ దాకా ఫ్రీగా అయితే వాళ్ళు సర్వర్ చేస్తున్నారు సర్వీసు. వీకెండ్ మాత్రం వచ్చారంటే ఫుల్ రష్. ఈరోజు సాటర్డే కాబట్టి వీకెండ్ రష్ బాగా చాలా ఎక్కువగా ఉంది. నార్మల్ డేస్లో వస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది. అది కాక స్వాములు సీజన్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం హెవీ రష్.
యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయి, యూట్యూబ్ ఛానల్ వస్తా నేను.
రోపు వేలో వద్దాం అనుకున్నాం, చెప్పాను కదా రోపు వేలో మనకి టూ అవర్స్ అయితే పట్టద్దని చెప్పారు. మా వెనక స్వాములు అయితే రోపు వేలోనే వచ్చారు. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు అయితే మాకు ఆ స్వాములు ఎదురయ్యారు పైన. ఇంకా ఆ స్వాములు వచ్చే లోపల మినిమం త్రీ అవర్స్ అయితే పట్టుద్ది ఖచ్చితంగా. మేమైతే సేపు దేవుడి ప్రసాదం తిన్నాము. స్వామి నిజంగా చెప్తున్నాను, పళని ప్రసాదం తింటుంటే అసలు ఎంత ఆనందంగా ఉందంటే చాలా బాగుంది స్వామి, నిజం చెప్తున్నాను.
వ్యవహారం మారిపోతుంది.
ప్రతి ఒక్కరూ ఆ టేస్ట్ని అనుభూతి చెందాల్సిందిగా కోరుతున్నాను. నిజంగా చాలా సూపర్గా ఉంది.
పులిహోర కత్తిలాగా ఉందా?
ఈ స్వామి వచ్చేసి మూడు పట్లాలు తినేసాడు స్వామి పులిహోర ప్యాకెట్లు.
అట్లుంది అయితే మరి ఏం చేద్దాం చెప్పు.
అది మళ్ళా పులిహోర ప్యాకెట్ వచ్చేసి పదిహేను రూపాయలు తీసుకున్నారు.
చక్కెర పొంగల పదిహేను
చక్కెర పొంగల్ ప్యాకెట్ వచ్చి పదిహేను రూపాయలు ప్లస్ అరిటాకులో మనకి ప్యాక్ చేసి ఇస్తున్నారు. ఆ క్వాంటిటీ చాలా బాగా నచ్చింది నాకైతే, బాగుంది. ఇంకా అమృతం, అది పంచామృతం ప్రసాదం కూడా చాలా అంటే చాలా బాగుంది. దయచేసి వీకెండ్లో మీరు ఈ సీజన్లో వచ్చారంటే కొంచెం రష్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కొంచెం రష్ లేని డేస్ వచ్చి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
పంచాకు కట్టుకొని ఇంటికి పరిగిస్తున్నాం, ఇంకా లాగేదిలే.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు ట్రెక్కింగ్ చేసుకుంటూ బస్సు దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు మేము.
ఎంజాయ్.
ఇప్పుడు మా బస్సు దగ్గర టిఫిన్ ఏం చేస్తున్నారో బస్సు దగ్గరికి వెళ్ళి ఆ టిఫిన్ కూడా చూపిస్తాను. Wait and see.
చూడండి వెనక ఎలా వాకింగ్ చేస్తున్నారు. ఇదే కొండ, ఇటు సైడ్ ఉంటుంది. వాకింగ్ ఎంత స్వామి గన్ను?
జోడి నూరు స్వామి, రెండు నూరు.
ఎంత గన్ను వచ్చి రెండు వందలు.
రెండు వందల యాభై, రెండు వందల యాభై,
టూ హండ్రెడ్ అంట స్వామి గన్ను,
నూట యాభై,
టూ హండ్రెడ్ అంట. అది వంద రూపాయలకి ఇస్తానని చెప్పారు ఇందాక అక్కడ.
పది రూపాయలు.
నేను టూ హండ్రెడ్ చెప్తాను స్వామి.
అందుకే నేను రెండు వందల యాభై చెప్పాను.
అందరూ చాలా టాయ్సే, ఎక్కువ టాయ్స్ అమ్ముతున్నారు. ప్రసాదం ఇద్దండి, పంచామృతం. ఈ బ్యాగు పది రూపాయలు తీసుకున్నారు.
డబ్బా ఓపెన్ చేసి చూపిస్తా కదా.
ఇదండి స్వామి, ఫార్టీ రూపీస్ తీసుకున్నారు పంచామృతం.
నలభై నలభై నలభై
పళని మురుగన్ స్వామి ప్రసాదం ఇది, famous world world famous.
నిమిలి చూపి, నిమిలి చూపి, నిమిలి వాహనం.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ప్రసాదం అయితే హోమ్ డెలివరీ.
ఆ ఒత్త మాటలే.
కామెంట్ చేయండి, లైక్ చేశాను సబ్స్క్రైబ్ చేశాను అని కామెంట్ చేస్తే మీకు ప్రసాదం హోమ్ డెలివరీ. మొత్తం పది బాక్సులు తీసుకున్నా సబ్స్క్రైబర్స్ కోసమే.
ఆ వాహనం చూపిస్తాను. నెమిలి వాహనం బ్యాక్ ఆఫ్ బ్యాక్ ఆఫ్.
స్వామి ఫోన్ అయితే పైకి అలో అయితే చేయలేదు కాబట్టి ఇప్పుడైతే నేనైతే ఒక డ్రోన్ క్లిప్ ఒకటి డౌన్లోడ్ చేసి అయితే మీకు వేసి చూపిస్తున్నా చూడండి. చిన్న క్లిప్పు, అంటే పైనుంచి చూస్తే టెంపుల్ అంతా ఎలా ఉంటుందో మీకైతే బాగా కానొస్తుంది కాబట్టి ఒక డ్రోన్ క్లిప్ ఒకటి అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. స్వామి ట్రెక్కింగ్ చేసేటప్పుడైతే చాలా స్ట్రైట్గా ఉన్నాయి అసలు స్టెప్స్.
వన్ డే రాదు కానీ మ్యాక్సిమం నువ్వు లైట్ మామూలుగా
స్టెప్స్ ఎక్కుతుంటే ఒళ్ళు ఎంత సుఖమరిగిపోయిందని అర్థమైంది. దయ అసలు చాలా కష్టం, అసలు చాలా కష్టం వేసింది.
అవి వాడితే ఈడ్స్ కొడితే మధ్యాహ్నం
కాళ్ళన్నీ భలే నొప్పులు వచ్చాయి. కానీ ఒక కొత్త అనుభూతి అయితే చెందింది, మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది.
నువ్వు ఏం లేకుండా నార్మల్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబు, హాట్స్టారు అట్లాంటి కానీ చూసుకుంటే సార్
బస్సు వస్తుంది అదే స్వామి, బస్సు వస్తుందా? వస్తుందా? పార్కింగ్ స్వామి, వెయిట్ వెయిట్ ఫ్రంట్ parking స్వామి.
సార్ యూట్యూబర్స్ అండి నెల్లూరు.
స్వామి ఇప్పుడే ఫ్రీ బస్ ఎక్కాం. హాయ్ స్వామి, ఇప్పుడే ఛార్జింగ్ బస్సు మనకి ఫ్రీ సర్వీస్ అని చెప్పాం కదా, ఎస్ అయితే ఎక్కాము ఫ్రీ బస్సు. డ్రైవర్ స్వామి, డ్రైవర్ స్వామి నామ్ స్వామి అశోక్. డ్రైవర్ అండ్ స్వామి పేరు వచ్చి అశోక్ అంట. చూడండి అన్ని ఎలక్ట్రిక్ బస్సులు ఇక్కడ ఫ్రీ సర్వీస్ చేస్తున్నాయి మనకి. మిగతా వాళ్ళందరూ వాకింగ్ చేసుకుంటూ వస్తున్నారు.
చెప్పు స్వామి, మసా స్వామి ఎలా ఉంది బస్ ఎక్స్పీరియన్స్, టెంపుల్?
బాగానే ఉంది స్వామి. మీరు కానీ ట్రిప్ని ఎంజాయ్ చేయాలంటే మీరు కానీ రావాల్సింది అప్పుడప్పుడు.
சரி.
ఇది మన మహేష్ స్వామి కానీ ఉన్నాడు.
చెప్పు.
స్వామి చెప్పండి స్వామి.
ట్రైన్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు కొంచెం వాటర్ గీటర్ అన్నీ క్యారీ చేయండి, జాగ్రత్తగా వెళ్ళండి, ప్రశాంతమైన అనుభూతి పొందుతారు.
చూసారు కదా మన స్వాములు ఏం చెప్పారు అన్ని. అంటే కొంచెం ఎక్కువ అలసిపోయే వాళ్ళు వాటర్ అవి క్యారీ చేసుకుని వెళ్ళండి. మనకి వెళ్ళేటప్పుడు దోవలో కూడా ఉన్నాయి ట్యాపులు పెట్టినారు, వాటర్ ట్యాప్స్. మీకు వాటర్ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనుకుంటే మినరల్ వాటర్ తీసుకెళ్ళండి. చూడండి ఇక్కడ అన్ని మొత్తం అంగళ్ళే.
అంతా టాయ్స్ అంగళ్ళే.
చూడండి చాలా మంది అసలు వీకెండ్ కదా, చాలా అంటే చాలా రష్గా ఉంది. స్వాములు అందరూ వస్తూ ఉన్నారు, అందరూ స్వాములే అండి. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ స్వాములే ఉన్నారు. సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంది క్రౌడ్. చూడండి మొత్తం అక్కడ
స్వామి కొండ కొండ
మొత్తం షాపులే.
ఈ అంగళ్ళు షాపింగ్ షాపింగ్ చేయాలన్నా
అక్కడికి వెళ్ళలేము స్వామి, అక్కడికి వెళ్ళాలంటే ఫుల్ డే మనం ఇక్కడికి ప్లాన్ చేసుకుంటే అప్పుడు వెళ్ళగలుగుతాం. అంటే ఇప్పుడు పళని స్వామి టెంపుల్ ఎదురుగా ఆపోజిట్లో ఒక మళ్ళా ఇంకొక హిల్ అయితే ఉంది, అక్కడ కూడా టెంపుల్ ఉంది. కానీ ఇప్పుడు మనం బస్సులో వచ్చినాం కాబట్టి మనకి టైం సెట్ కాదు.
Parking parking
Swami second parking Swami,
gate number two.
అక్కడ Second parking.
gate number two.
అన్న అయితే పార్కింగ్ వచ్చేస్తున్నాడు, కానీ మన పార్కింగ్ అయితే కాదు.
ఇప్పుడు మనకి ఇక్కడ ఒక పార్కింగ్ అయితే వచ్చింది, అది ఫస్ట్ పార్కింగ్. మన స్వాములు వచ్చేసి సెకండ్ పార్కింగ్ పెట్టారు.
మన second parking second parking gate two.
సరేలే ఇక్కడ ఆపేనే లేదు స్వామి, అక్కడ దాకా వెళ్ళదు స్వామి.
Gate one parking
మీ గేట్
స్వామి మా ఈ సర్వీసు మార్నింగ్ ఎన్ని గంటలకు స్వామి timing?
five o'clock starting, eleven o'clock stopping,
stopping. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ సర్వీస్ వచ్చేసి మనకి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అంట, ఈవినింగ్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయితే క్లోజ్ చేస్తానని చెప్తున్నారు.
midnight eleven o'clock.
Mid night eleven o'clock. చాలా ఉన్నాయి స్వామి వెహికల్స్ చూడండి, అద్దు అటు సైడ్ కూడా వెళ్తా స్వామి. టోటల్ వెహికల్స్ ఎన్ని ఉన్నాయి స్వామి? Total vehicles
Total vehicles seventeen.
Total ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్
చిన్న కారు సెవెంటీన్ ఉంటాను, పెద్ద బస్సు సిక్స్ ఉంటాను.
సిక్సా? ఇక్కడ ఉంది చూసారా బిగ్ వెహికల్ అంటే అది ఎలక్ట్రిక్, అవి వచ్చేసి సిక్స్ ఉన్నాయంట. ఈ మినీ ఎలక్ట్రిక్ ఇవి వచ్చేసి లెవెన్ ఉన్నాయని చెప్తారు, Seventeen ఉన్నాయని చెప్పి అశోక్ అశోక్ స్వామి అయితే మనతో చెప్తున్నాడు.
Seventeen seventeen.
బాయ్.
Ashok sir.
Ashok Ashok sir, okay Ashok sir, yes sir, okay sir.
Ashok sir. Yes sir, okay sir, yes. Morning.
Surya Surya sir fan.
Nine nine eight.
Thalaiva
Ashok fan.
Ashok Ashok fan
ఉన్నాడు ఉన్నాడు
Sir Ashok.
your fan your
Ashok Ashok.
Yes.
అన్న అయితే అన్న ఫ్యాన్ అన్నే అంట, ఎవరికి ఫ్యాన్ కదంట అన్న.
Pawan Kalyan పెన్లే. Gate one, gate one.
Okay Swami, okay Swami, thank you.
Okay, thank you so much.
Sunny vlogs Nellore my YouTube channel.
Okay.
Okay okay Swami, చూసాం కదా అక్కడ బ్యాక్ సైడ్ ఉంది చూసారా, అవి బిగ్ వెహికల్స్, అవి అయితే సెవెన్ ఉన్నాయంట. ఇవి వచ్చేసి సెవెంటీన్ ఉన్నాయని చెప్పాడు. మన పార్కింగ్కి అయితే వే వచ్చింది, ఇప్పటికే ల్యాగ్ ఎక్కువ అయిపోయింది, వెళ్తున్నా.
సార్ అయితే.